అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. నమస్తే సార్.
నమస్తే అండి మురళీధర్ గారు.
సార్, నాది ఒక చిన్న డౌటు మీకు, ఎందుకంటే మీకు అపారమైనటువంటి అనుభవం ఉంది కాబట్టి.
సార్. సార్.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి ఇచ్చారు కదా, డిఎస్సిలో ఈ స్కూల్స్ ఎంపిక విషయంలో కొంచెం విద్యార్థులు తడబడుతున్నారు.
అవునండి.
అంటే గవర్నమెంట్ స్కూలా లేకపోతే జడ్పీ స్కూలా, మున్సిపల్ కార్పొరేషనా, ఇది ఈ వీటి మీద ఉన్న వ్యత్యాసం ఒకసారి చెప్పండి సార్.
కార్పొరేషనా? అవునండి. ఓకే. నా పేరు జీవి రమణ అండి.
సార్.
నేను కోనసీమ అంటే అంబేద్కర్ కోనసీమ జిల్లా యూటీఎఫ్ అసోసియేషన్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఇటీవల చేసినటువంటి డిఎస్సిలో చాలామంది అవగాహన లోపంతో అందరూ మెరిట్ స్టూడెంట్స్ వచ్చారు. వాళ్ళందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలుపుతూ, రేపొద్దున్న ఏ మేనేజ్మెంట్ స్కూల్ తీసుకోవాలనేది చాలామందికి కన్ఫ్యూజ్లో ఉంటున్నారు. దీని మీద నాకున్నటువంటి అనుభవంతో నేను మీకు తెలియజేసేది ఏంటంటే, మొట్టమొదట అంతా ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళందరూ కూడా ఫస్ట్ ప్రయారిటీ గవర్నమెంట్ స్కూల్స్కి ఇవ్వండి. ఎందుచేతంటే ఇంకా కామన్ సర్వీస్ రూల్స్ ఇవ్వలేదు కాబట్టి ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అయితే government schools preparation first priority ఇవ్వడం వల్ల వాళ్ళకి రేపొద్దున ప్రమోషన్ ఛాన్స్ కూడా బాగుంటుందని తెలియజేస్తున్నాను. అలాగే రెండో అవకాశం వచ్చేటప్పటికి మీరు ఎవరైనా టౌన్స్లో ఉండి పిల్లల యొక్క ఎడ్యుకేషన్ గురించి కానీ, లేదా ఒక సరౌండింగ్ ఏరియాలోనే మీరు పనిచేసేలాగా మీకు ఐడియా ఉండేలాగా, అంటే మీ ప్రాంతం ఎంతో మీకు తెలిసిపోద్ది. సపోజ్ ఒక మున్సిపాలిటీ తీసుకున్నారనుకోండి, మున్సిపాలిటీలో ఇప్పుడు కాకినాడ కార్పొరేషన్ కానీ లేదంటే రాజమండ్రి కార్పొరేషన్ కానీ చూస్తే దానికి ఎంత పరిధి అంతా మీకు తెలుస్తుంది. అన్ని స్కూల్స్ ఉంటాయి, ఎక్కడి వరకు ఉంటుందో కూడా మీకు అర్థమవుతుంది. కాబట్టి నెక్స్ట్ దాని దానికి మున్సిపాలిటీ కార్పొరేషన్కి ఇస్తే బాగుంటుంది.
అవును సార్.
ఎందుచేతంటే దాంట్లో కూడా అంటే ప్రమోషన్స్ తక్కువ ఉంటుంది దాంట్లో.
ఉమ్.
అంటే మ్యాక్సిమం ఉన్నటువంటి ఇప్పుడున్న పరిస్థితులు అయితే మ్యాక్సిమం ఎల్ఎఫ్ఎల్ కూడా అందరికీ జూనియర్స్కి వచ్చింది. రేపొద్దున్న ఎల్ఎఫ్ఎల్ వరకు మాత్రమే ప్రమోషన్ ఉంటుంది తప్ప హెచ్ఎంస్ కూడా మున్సిపాలిటీలో కొంచెం తక్కువే ఉంటుంది. అదే మీరు జడ్పీకి వచ్చేటప్పటికి ప్రమోషన్స్ బాగానే ఉంటుంది. కానీ జడ్పీ పరిధి పెద్దది కాబట్టి ఏ మారుమూల గ్రామంలో అయినా పనిచేయడానికి సిద్ధపడి ఉండాలి.
ఆ.
దానివల్ల ఏమవుతుందంటే భవిష్యత్తులో మన పిల్లలు కొంచెం మంచి ఎడ్యుకేషన్కి ఇవ్వాలన్నా, లేదా మనకి ఏదన్నా హాస్పిటలైజేషన్ అది కావాలన్నా కొంచెం ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి, కొంచెం దూర ప్రాంతం వెళ్ళవలసి వస్తుంది. కాబట్టి జడ్పీ అనేది ఆ రకంగా కొంచెం తర్వాత పెట్టుకుంటే బాగుంటుందన్న అభిప్రాయం. మొట్టమొదటి ప్రయారిటీ మాత్రం ఖచ్చితంగా మీరు గవర్నమెంట్కి ఇవ్వండి.
ఆ.
రెండోది వచ్చేటప్పటికి కార్పొరేషన్కి ఇచ్చుకుంటే బాగుంటుందన్న అభిప్రాయం. ప్రమోషన్ దృష్టిలో పెట్టుకుంటే మాత్రం కార్పొరేషన్ కంటే జడ్పీకే ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే చాలామంది రిటైర్మెంట్స్ అయ్యి ఉన్నాయి కాబట్టి దాన్ని ఇట్టుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
ఎక్కువ మంది టీచర్లు. ఓకే సార్, నాది ఆ.
అలాగే నాకు తెలిసిన వరకు మొన్న మీరు ఇచ్చినటువంటి డిఎస్సి అప్లికేషన్లోనే మీ ఆప్షన్స్ ఇచ్చారని కూడా నాకు కొంత మరి సమాచారం ఉంది.
హ్మ్.
మరి దాన్ని ఏమైనా మార్పు చేస్తే కనుక మీరు నేను ఏదైతే చెప్పానో ఆప్షన్ పెట్టుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం.
కానీ అదొక డౌటు.
సార్ చెప్పండి.
ఇప్పుడు Z P rules, municipal corporation rules ఒకటేనా? అంటే గవర్నమెంట్‌ది అలాగా వ్యత్యాసం ఉంది మనకి. ఈ రెండు ఒకటేనా?
అయితే మొన్నటివరకు అయితే జడ్పీకి మున్సిపాలిటీకి వేరు వేరు రూల్స్ ఉండేయండి.
హ్మ్.
ఇప్పుడు ఏం చేశాడంటే మున్సిపాలిటీని కూడా మ్యాక్సిమం మండల పరిషత్తు జిల్లా పరిషత్తులో కలిపారు.
ఓకే.
ఇప్పుడు కూడా మొన్నవరకు అయితే మున్సిపాలిటీకి ఎవరైతే మున్సిపల్ కమిషనర్ ఉన్నాడో వాళ్ళే డీడీఓ ఉండి బిల్స్ అన్నీ వాళ్ళే చేసేవారు, ప్రతిదీ కూడా వాళ్ళ చేతిలోనే ఉండేది.
హ్మ్.
కానీ ఇప్పుడైతే అక్కడ ఉన్నటువంటి రూరల్ మండలం ఉన్న ఎంఈఓకి దాన్ని అడాప్ట్ చేయడం జరిగింది. అలాగే అలాగే డిఈఓ డివైఓ కూడా మామూలుగా ఉన్నారు. ఇదివరకైతే స్కూల్ ఆఫ్ డైరెక్ట్ అంటే స్కూల్ ఇన్స్పెక్టర్ ఉండి స్కూల్ ఇన్స్పెక్టర్స్ ఉండి వాళ్ళకి మున్సిపాలిటీ పరిధిలోను. అది కాకుండా ఇప్పుడు మన మండల పరిషత్తులు కలిపేసి జిల్లా పరిషత్ టీచర్స్కి ఎలా ఉన్నాయో ఆ రకంగానే వీళ్ళకి ఉన్నాయి.
ఓకే. ఇస్తున్నా.
కానీ మండలాల టు మండలం ఎలాగో అలాగే మున్సిపాలిటీ టు మున్సిపాలిటీ వెళ్ళాలి.
హ్మ్.
ఇప్పుడు ఇంకా మున్సిపాలిటీ నుంచి మండలానికి కానీ మండలానికి నుంచి మున్సిపాలిటీ కానీ వెళ్ళే ఇంకా అవకాశం లేదు. ఇది భవిష్యత్తులో కూడా కామన్ చేసేస్తే బహుశా మున్సిపాలిటీ అలా మున్సిపాలిటీ నుంచి మండలం, మండలం నుంచి మున్సిపాలిటీ అవే అవకాశం ఉంటుందని ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఇంకా ఇవ్వలేదండి.
ప్రస్తుతానికైతే లేదు. ఇప్పుడు శాలరీస్‌లో మనకి గతంలో మున్సిపల్ వాళ్ళకి లేట్ అవుతది అని అనేవారు.
అలాంటివి ఇప్పుడు ఏం లేదండి, ఎందుకంటే వాళ్ళు కూడా జీరో వన్ జీరోకి తీసుకొచ్చారు కాబట్టి లేట్ అనేది శాలరీ విషయంలో లేట్ అనేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో లేదు.
హ్మ్. హ్మ్. లేదు. ఓకే విద్యార్థులారా. సో, మనకి చక్కటి వివరణ ఇచ్చారు రమణ గారు. Thank you sir. So, sir చెప్పింది విన్నారు కదా! సార్ చెప్పినట్టుగా మనం మొదటి ప్రయారిటీ గవర్నమెంట్‌కి ఇచ్చుకోండి. మీరు లోకల్‌గా ఉంటే పట్టణాలు చూసుకోండి. ఇంక లేదంటే ఇంక తప్పదు ఇంకా. ఇది ఇక మనం జడ్పీ. అయితే ఇది ఎవరికి ఎక్కువ సార్ ముందే చెప్పారు. మెరిట్‌లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ అవకాశం ఉంటుంది.
ఇచ్చుకునే అవకాశం ఉంటుంది.
ఎందుకంటే తక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఏది ఉంటే అది వెళ్ళవలసిన పరిస్థితి ఉంటుంది. మెరిట్ వాళ్ళకి ఉపయోగపడుతుందని సార్ ఆల్రెడీ చెప్పడం జరిగింది. మరొకసారి నేను అది కూడా గుర్తు చేస్తున్నాను. Thank you sir. Thank you very much.
Thank you thank you sir.